ఈరోజు కోల్కతా అలాగే హైదరాబాద్ జట్ల మధ్య జరగబోతున్న ఫైనల్ మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ జట్టు కోల్కతా పైన గెలవటమే కాకుండా ఇంకొక పని కూడా చేయబోతుంది. ఏంటంటే కోల్కతా పేసర్ అయిన హర్షిత్ రాణా మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటోంది. అతడు దొరికితే బాది పారేయాలని హైదరాబాద్ జట్టు బ్యాటర్లంతా కాచుకుని ఉన్నారు. అతడు బౌలింగ్లో కసిగా భారీ షాట్లు బాదాలని ఓపెనర్లు హెడ్, అభిషేక్ దగ్గర నుంచి కెప్టెన్ కమ్మిన్స్ వరకు ఫిక్స్ అయ్యారు. సీజన్ మొదట్లో అతను చేసిన అవమానానికి అంతకంత బదులు తీర్చుకోవాలని డిసైడ్ అయ్యారు. ఫైనల్ మ్యాచ్ కావడంతో ఆఖరి ఛాన్స్ ఇదే కాబట్టి హర్షిత్ పని పట్టాలని జట్టు ఆటగాళ్లు కసిగా ఉన్నారు. అయితే హర్షిత్ రాణా మొదట్లో చాలా ఓవర్ యాక్షన్ చేశాడు. మయాంక్ అగర్వాల్ను అవుట్ చేశాక సన్ రైజర్స్ డగ్అవుట్ వైపు ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు. మయాంక్ ని కూడా అవమానించాడు. దాంతో అతడు దొరికితే ఇక వీరకుమ్ముడు కుమ్మాలని ఫిక్స్ అయ్యారు. అతని బౌలింగ్ తగ్గట్టుగా ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు హైదరాబాద్ జట్టు. ఇక ఈ రోజు జరగబోయే ఫైనల్ మ్యాచ్ ఆరెంజ్ ఆర్మీకి ఒక నువ్వా నేనా అని పోటీ.